సో ఆరు నెలలకు నలభై ఏడు వేల కోట్లకే అనుమతి. కేంద్రం ప్రతి ఆర్థిక సంవత్సరంలోనూ తొలి తొమ్మిది నెలలకు రుణ పరిమితి నిర్ణయిస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో తొలి ఆరు నెలలకు నలభై ఏడు వేల కోట్ల బహిరంగ మార్కెట్ రుణం తీసుకునేందుకు అనుమతులు ఇచ్చింది. ఇందులో జగన్ ప్రభుత్వం ఇరవై వేల కోట్లు సమీకరించింది. సెప్టెంబర్ వరకు మరో ఇరవై రెండు వేల కోట్లు బహిరంగ మార్కెట్ రుణం తీసుకునే అవకాశం ఉంది. రాబోయే పది రోజులు రాబడులు, కొంత రుణం, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులను కలిపి జూలై ఒకటి నాటి అవసరాలు తీర్చేలా ఏర్పాట్లు చేస్తున్నామని సమా చేస్తున్నారని సమాచారం. ఉద్యోగులకు జూలై ఒకటిన జీతాలు ఇచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇదంతా చెప్పడం గల కారణం ఏంటంటే ఉద్యోగులకు జూలై ఒకటిన జీతాలు ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అందుకు ఇంకా ఇరవై రెండు కోట్లు అంటే మనకి తొమ్మిది నెలలకు సంబంధించి దాదాపు ఐదు నెలలు అయితే అయిపోయింది. ఇంకో నాలుగు నెలల వరకు కూడా ఇరవై రెండు వేల కోట్లు తీసుకునేందుకు అవకాశం అయితే కేంద్రం అయితే ఇచ్చిందనమాట, లోన్లు తీసుకునేందుకు. అయితే జూలై ఒకటినే జీతాలు అయితే ఇచ్చేందుకు, జీతాల పెన్షన్లు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అందుకు తగ్గ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.